నెల్లూరు జిల్లాలో ఉద్రిక్తత. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం నుండి వెంకటగిరి కోర్టుకు తరలించారు. ఈ వార్త తెలియగానే వైసీపీ నేతలు భారీగా వెంకటగిరికి చేరుకుంటున్నారు. వెంకటగిరిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. కోర్టు ప్రాంగణం నుండి రెండు వందలు మీటర్ల దూరం వరకు ఎవరూ ఉండకూడదని ఆదేశాలు జారీ చేశారు. కోర్టు పరిసరాల్లోకి వైసీపీ నేతలను పోలీసులు అనుమతించడం లేదు. వెంకటగిరి చేరుకున్న ప్రముఖులు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళీధర్, ఉమ్మడి నెల్లూరు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జులు ఇప్పటికే వెంకటగిరి చేరుకున్నారు. వెంకటగిరి వైసీపీ కార్యాలయంలో ఆ నియోజకవర్గ అధ్యక్షులు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డితో వైసీపీ ప్రముఖులు చర్చలు జరుపుతున్నారు. తమ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిపై బెయిల్ కూడా రాని కేసులు నమోదు చేశారని వైసీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికాసేపట్లో కోర్టులో హాజరు. మరికొద్ది నిమిషాల్లోనే పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిని కోర్టులో హాజరుపరచనున్నారు. వెంకటగిరిలో పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది.
బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో YCP Congress party, YSR Congress party నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం, ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు, ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఎక్కడున్నారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు. నాలుగు గంటలకి.